ఆకాశవాణి ఆంధ్రవాల్మీకి రామాయణ రసరమ్య గాథలు యాభై ఒకటో భాగాన్ని మనం వినబోతూ ఉన్నాము. నిర్వహణ తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి ప్రధాన పౌర సంబంధాల అధికారి, ఆధ్యాత్మిక రచయిత శ్రీ వనం జ్వాలా నరసింహారావు గారు. ఈ రోజు శీర్షిక హనుమ సీతకు విశ్వాస పాత్రుడయ్యాడా? ఈ విశేషాలు మనం ఇప్పుడు తెలుసుకుందాం.
హనుమ సీతకు విశ్వాసపాత్రుడయ్యాడా? రావణాసురుడు ఆజ్ఞాపించిన దరిమిలా రాక్షస స్త్రీల బెదిరింపు మాటలను, సీత సమాధానాన్ని, త్రిజట చెప్పిన స్వప్న వృత్తాంతాన్ని సింసుపా వృక్షం మీద కూర్చొని విన్న హనుమంతుడు ఈమె దేవలోకంలోని నందనవనంలో ఉండాల్సిన స్త్రీ కాని మనుష్య స్త్రీ కాదని తలుస్తాడు. వివిధ రకాల ప్రత్యక్ష పరోక్ష నిదర్శనాల వల్ల తాను చూసింది సీతనేనని, రామచంద్రమూర్తి సందేశం వినే అర్హత ఈమెకే ఉందని హనుమంతుడు తీర్మానించుకుంటాడు. ఇంతవరకు సుగ్రీవుడు అప్పగించిన సీతాన్వేషణ పని సాధించిన హనుమంతుడు ఇక శ్రీరాముడు చెప్పిన కార్య సాధన గురించి ఇలా ఆలోచించసాగాడు. సీతాదేవికి ఆమె భర్త యోగక్షేమాలు తెలిపి ధైర్యం చెప్పడమే మేలైన పని. ఈమెకు ధైర్యం చెప్పి ఈమె దుఃఖాన్ని నివారించడం నా ప్రథమ కర్తవ్యం. రామచంద్రమూర్తి సీతను ఎప్పుడు చూస్తానా అని ఆసక్తితో ఉన్నాడు అక్కడ వనంలో. ఆయన మాటలు ఈమెకు చెప్పి ఓదార్చి, ఈమె చెప్పే మాటలు ఆయనకు చెప్పి ఆయన్ను కూడా ఓదార్చాలి. ఇదే సరైన మార్గం అనుకుంటాడు హనుమంతుడు. శ్రీరాముడి వృత్తాంతం ఈమెకు చెప్పడం ఆవశ్యకమే అయినా ఎలా చెప్పాలి? అవకాశం చూసి సీతాదేవిని ఓదార్చి పోవటమే మంచిది. ఎట్లా జరగాలది? నేను చిన్న ఆకారంలో ఉన్నాను, దాన్ని ఇప్పుడు పెంచొద్దు. కోతినైన నేను మనుషులలా సంస్కృతం మాట్లాడవచ్చా? బ్రాహ్మణులాగా సంస్కృతం మాట్లాడితే నన్ను రావణుడిగా అనుమానించి అసలే మాట్లాడదేమో. మాట్లాడకుండా ఊరుకుంటే ఓదార్చాల్సిన ఆమెను ఎలా ఓదార్చాలి? మాట్లాడాలంటే ఎలా ఏమి మాట్లాడాలి? వేరే మార్గం లేదు. ఈమెకు తెలిసిన ప్రాకృత భాషలోనే మాట్లాడుతాను. ఎలా చెప్పితే సీత నా మాటలు చక్కగా వింటుంది. నన్ను చూడగానే సీత భయపడకుండా ఎట్లా ఉంటుంది? ఇలా పరిపరి విధాలు ఆలోచించిన హనుమంతుడు బుద్ధిమంతుడు కనుక సరైన నిర్ణయానికి వస్తాడు. తన్ను చూస్తేనే కదా సీత భయపడేది అనుకుంటాడు. కనిపించకుండా కొమ్మల్లో దాక్కుని సీత భయపడకుండా రామచంద్రమూర్తిని ధర్మంతో కూడిన శుభాన్నిచ్చే తీయటి మాటలతో పొగిడి ఆమె నమ్మేటట్టు చేస్తే మంచిదని భావిస్తాడు.
తన మాటలను ఆమె ఎంతవరకు నమ్ముతుందో చూసిన తర్వాతనే ముందు ముందు ఏమి చేయాలో నిర్ణయించుకోవచ్చు అనుకుంటాడు హనుమంతుడు. ఆమెను చూస్తూ ఆమె మాత్రమే వినేటట్లు చెట్టు చాటు నుండి తీయగా మాట్లాడసాగాడు హనుమ ఇలా. దశరథుడి పేరు స్మరించే వారెవరూ లంకలో ఉండరు కాబట్టి, ఆ ప్రస్తావన వచ్చి నా కీర్తించే వారెవరూ లేరు కాబట్టి దశరథుడితో మొదలుపెట్టి ఆయన ఉదార కీర్తిని గురించిన మాటలు సీత చెవిలో పడేటట్లు చేసి ఆమె మనస్సును ఆకర్షిస్తాడు హనుమంతుడు. ఈ విధంగా సీతాదేవి మనస్సును తన వైపు లాక్కొని ఆ తర్వాత ఇంకేమి చెప్తాడో విందామన్న ఆసక్తి ఆమెలో కలిగించాడు హనుమంతుడు. పరింగిత జ్ఞానిగా హనుమంతుడు సాక్షాత్కరిస్తాడు. ఎవరో తన మామగారిని పొగుడుతున్న మాటలు విన్న సీతాదేవి ఇంకేమి వినపడుతుందో అని ఆలకిస్తుంది ఆసక్తిగా. దశరథ మహారాజు పెద్ద కొడుకే శ్రీరామచంద్రుడు. ఎవరో తన మగడి పేరు చెప్తున్నారే అని ఇంకా ఏం చెప్తారో విందామని మరింత ఆసక్తిగా మనస్సు పెట్టసాగింది సీత. శ్రీరాముడి తండ్రి ఆజ్ఞ తమ్ముడు భార్య తోడులాగా అడవులకు వెళ్ళాడు. రావణుడు మాయలేడి నెపంతో మోసం చేసి శ్రీరాముడి భార్యను అపహరించాడు. ఆమెను వెతుకుతూ వచ్చిన రామలక్ష్మణులు వానరరాజైన సుగ్రీవుడితో స్నేహం చేశారు. వాలిని చంపి రాజ్యాన్ని ఆయనకు అప్పగించాడు రాముడు. సీతాదేవిని వెతికేటందుకు సుగ్రీవుడు పంపిన పరాక్రమవంతులు కామరూపులైన వానరులు అనేక మందిలో ఒకటైన నేను జటాయు సోదరుడు సంపాది సలహా మేరకు ఆయన మాటలు నమ్మి నూరామడా పొడవున్న సముద్రాన్ని దాటి లంకకొచ్చాను. సీతాదేవిని ఇక్కడ వెతుకుతున్న నాకు నా పూర్వపుణ్య ఫలం వల్ల శ్రీరాముడు చెప్పిన ఆకారం, వర్ణన, కాంతి, గుణం, సౌందర్యం ఉన్న పతివ్రత కనిపించింది. ఇలా హనుమంతుడు అంటున్న మాటలను విన్న సీతాదేవి ఆశ్చర్యపడి కుటిలాలకాలను సవరించుకుంటూ తల పైకెత్తి ఎవరీ మాటలు చెబుతున్నారా అని చెట్టు వైపు చూసింది. ఇదేమన్నా రావణుడి మాయేమో అనుకుని భయం భయంగా రాముణ్ణి స్మరించుకుంటూ చెట్టు కింద మీద పక్కన సందుల్లో చూడసాగింది సీత. ఆత్మహత్యకు సిద్ధపడిన సీతమ్మకు హనుమంతుడు చేసిన రామ గుణగానం జీవితం పైన ఆశను చిగురింపజేసింది. సీతమ్మకు ఊపిరి ఊదింది. రామనామ స్మరణ వింటున్న సీతాదేవికి చెట్టు కొమ్మల్లో కనిపించిన కోతిని చూడగానే ఒళ్ళు జలధరించింది. తనకేం కీడు జరగబోతున్నదో అని భయపడింది. రామలక్ష్మణుని స్మరించి మెల్లగా ఏడ్చింది సీత. అయితే తాను చూసింది హనుమంతుడు అనే విషయం ఆమెకు తెలియదు. తాను చూసింది వాస్తవంగా కోతేనని నిశ్చయించుకుంటుంది. రెండు చేతులు జోడించి బ్రహ్మకు, అగ్నికి, బృహస్పతికి నమస్కరించింది. కోతి చెప్పిన మాటలన్నీ నిజం కావాలని, భిన్నంగా జరగవద్దని కోరుకుంటుంది. సీతాదేవి మనస్సుకు తాను నిజమైన కోతేనన్న నమ్మకం కుదిరిందని, పూర్తిగా నమ్మకం ఇంకా కుదరలేదని భావిస్తాడు హనుమంతుడు. తన మీద సీత కొంత విశ్వాసం కలిగిందన్న నమ్మకంతో హనుమంతుడు పై కొమ్మ నుండి కింది కొమ్మకు దిగి వినయంతో ఇలా అంటాడు సీతతో: అమ్మా, నన్ను అనుగ్రహించి నువ్వెవరివో, ఎందుకు ఇట్లా మాసిన పట్టు వస్త్రం కట్టుకుని కొమ్మను పట్టుకుని నిలబడి ఉన్నావో చెప్పు తల్లి. అమ్మా, ఎక్కడి నుండి నీవు ఇక్కడికి వచ్చావు? ఎందుకు దుఃఖిస్తున్నావు? నీవు క్షత్రియ స్త్రీవని కూడా నీ శుభచిహ్నాలు చూసి భావిస్తున్నాను. రావణాసురుడు బలాత్కారంగా ఎత్తుకొచ్చిన సీతవు కావు కదా, నిజం చెప్పు. నీవు రామచంద్రమూర్తి భార్య అన్న సందేహం కలుగుతున్నది. నా అభిప్రాయం నిజమే కదా, చెప్పాలి అని అడుగుతాడు హనుమంతుడు సీతాదేవి. సీత మాటలకు భయపడ్డ రాక్షస స్త్రీలు సీతను వదిలి ఎక్కడి వారక్కడే దూరంగా పోయారు కొంతసేపు. అందువలనే సీతతో మాట్లాడటానికి కాస్త సమయం దొరికింది హనుమంతుడు.
హనుమంతుడు తన భర్తను కీర్తించినందుకు సంతోషించిన సీత ఆయనతో తన గురించి చెప్పసాగింది ఇలా: దశరథుడి కోడలను నేను, జనకరాజు కూతురుని, రామచంద్రుడి భార్యను. నా పేరు సీత. భోగభాగ్యాలన్నీ అనుభవిస్తూ పన్నెండు సంవత్సరాలు శ్రీరాముడి ఇంట్లో ఉన్నాను. పదమూడు ఏట దశరథుడు నా భర్తను రాజును చేయాలనుకున్నాడు. దశరథుడి ముద్దుల భార్య కైకేయి రామచంద్రమూర్తిని అడవులకు పంపాలని కోరుతుంది. దశరథుడు భార్యకేమీ సమాధానం చెప్పలేక అయిష్టంగానే తన పెద్ద కొడుకును రాజ్యం వదిలి పొమ్మంటాడు. తండ్రి పైన భక్తి గౌరవాల వల్ల శ్రీరాముడు ఆయనతో కలిసి మేమిద్దరం వనవాస దీక్ష చేసుకుని భయంకరమైన అడవిలో ప్రవేశించాం. రాముడి భార్యనైన నన్ను వంచనతో రావణాసురుడు దొంగతనంగా ఎత్తుకొచ్చాడు. అందుకే ఇక్కడ దిక్కులేక ఏడుస్తున్నాను. పన్నెండు నెలలు గడువు ఇచ్చాడు వాడి మాట వింటాను. అందులో ఇంకా రెండు నెలలే మిగిలి ఉన్నాయి. ఆ గడువు ముగిస్తే చస్తాను. ఈ లోపల రామచంద్రమూర్తి రాకపోతాడా అన్న ఆశతో చావకుండా బతికున్నాను. సీతాదేవి మాటలు విన్న ఆంజనేయుడు ఆమెను ఊరడిస్తూ, దేవి, రామచంద్రమూర్తి నీకు మాట చెప్పమని పంపినందువల్ల ఆయన దూరం ఇక్కడికి ఆయన క్షేమమని నీతో చెప్పమన్నాడు. నీ క్షేమ సమాచారం తెలుసుకుని రమ్మన్నాడు. లక్ష్మణుడు నీకు సాష్టాంగ నమస్కారం అని చెప్పమన్నాడు. వారిరువురు కుశలం అని చెప్పాడు. ఈ మాట సీతాదేవి సంతోషపడి తనువెల్ల పుట్టుంటే శుభవార్త తెలిపిన హనుమంతుడిపై సీతాదేవికి ప్రేమ కలుగుతుంది. ఒకరినొకరు నమ్మి మాట్లాడుకోవడం ప్రారంభించారు. సీతాదేవి చెప్పిన మాటలు విన్న హనుమంతుడి మీద దృఢమైన నమ్మకం కుదిరిందన్న విశ్వాసంతో ఆమెను బుజ్జగిస్తూ ఆమె దుఃఖాన్ని అణచడానికి కొద్ది కొద్ది పోసాగాడు. ఆయన అలా దగ్గరకు వస్తుంటే రావణాసురుడే ఈ వేషంలో తనతో మాట్లాడటానికి వచ్చాడన్న భయం కలిగింది సీతాదేవికి కాసేపు. అప్పుడు హనుమంతుడితో ఇలా అంటుంది, నీవు నిజంగా రామదూతవే అయితే నాకు ప్రియమైన ఆయన గుణాలు వర్ణించు. అలా చేస్తే నాకు అమిత సంతోషం కలుగుతుంది. రావణుడైతే రామచంద్రుడిని కీర్తించడు కదా. సీతాదేవి తనను సందేహిస్తున్నదనుకున్న హనుమంతుడు అది పోగొట్టడానికి తీయటి మాటలతో రామచంద్రమూర్తిని కీర్తిస్తాడు. ఆయన గుణగణాలను వర్ణిస్తాడు ఈ విధంగా. త్వరలో నువ్వు రాముడిని, లక్ష్మణుడిని, సుగ్రీవుడిని లంకలో చూస్తావు. నేను మాయలమారి రావణుడిని కాను. నీకు కనిపిస్తున్న రూపమైన అసుర రూపం. నేను కోతినే, పేరు హనుమంతుడు, సూర్యపుత్రుడు, వానరరాజు అయిన సుగ్రీవుడికి మంత్రిని, అధముడను కాను. ఇలాంటి నేను నీ కొరకై రామాజ్ఞ ప్రకారం సముద్రాన్ని దాటాను, లంకలో ప్రవేశించాను. రావణుడి నెత్తి మీద దొంగచాటుగా కాకుండా పరాక్రమంతో కాలు పెట్టాను. ఇదంతా చేసి నిన్ను చూడటానికి వచ్చాను. నన్ను నమ్ము. నేను నువ్వు అనుకుంటున్నట్టు రావణుడు కాను. సందేహం మాని పరులతో ఇలా సంభాషించవచ్చన్న అనుమానం లేక నీ దాసుడైన నాతో నీ బిడ్డతో మాట్లాడినట్టే మాట్లాడు అంటాడు హనుమంతుడు. సందేహ నివృత్తి కొరకు హనుమంతుడు ఈ విధంగా ప్రశ్నిస్తుంది సీత. శ్రీరామచంద్రమూర్తికి నీకు స్నేహం ఎలా కలిగింది? లక్ష్మణుడు తెలుసు నీకు. నరులు వానరులు ఒకరిని చూస్తే ఇంకొకరు భయపడతారు కదా. ఎట్లా మీరు ఒకే చోట చేరారు? అన్నదమ్ములిద్దరికి ఎలాంటి గుర్తులు ఉన్నాయి? రాముడికి లక్ష్మణుడికి తొడలుగా ఉంటాయి, చేతులు ఎట్లా ఉంటాయి? నీవు నిజమైన వానరుడివి అయితే, రామదూతవే అయితే వాస్తవం చెప్పి నన్ను మెప్పించు.
శ్రీరామ లక్ష్మణుల చిహ్నాలు ఏంటని సీతాదేవి హనుమంతుడికి వేసిన ప్రశ్న ఒక విషమ ప్రశ్న. అందులో రెండు భాగాలు ఉన్నాయి. చేతుల విషయం ఎవరైనా చెప్పొచ్చు, అందరికీ కనిపిస్తాయి కాబట్టి. తొడల్లా ఉంటాయని కూడా అడుగుతుంది. అంటే మర్మాంగాలను గురించి ఆరా తీస్తున్నదన్నమాట. దీంట్లో గురువును పరీక్షించే తీరు కనిపిస్తుంది. జవాబు చెప్పేటప్పుడు ఔచిత్యం కనపరుస్తాడా లేదా అని పరీక్షించదలిచింది దీని అర్థం. ఆచార్యుడు భగవత్ తత్వాన్ని ఆమూలాగ్రంగా రహస్యాలతో సహా తెలిసిన వాడే ఉండాలని దీని అర్థం. జవాబుగా హనుమంతుడు, దేవి, నా అదృష్టం కొద్దీ నేను రావణుడు కాని నమ్మి మౌనం చాలి నీ భర్త గుర్తులు, లక్ష్మణుడి చిహ్నాలు యోగ్యంగా వాస్తవంగా చెప్పమని అడిగావు, చెబుతా విను అని అంటూ ఆమెకు నచ్చే విధంగా మెచ్చే విధంగా అన్ని సవివరంగా చెప్తాడు. ఆయన ఆత్మగుణాలని దేహగుణాలను కూడా చెప్పాడు. హనుమంతుడు మొదలు శ్రీరాముడి ఆత్మగుణాలను వర్ణించి తర్వాత దేహగుణాలను వర్ణిస్తాడు. తేజస్సు యశస్సు స్త్రీల వల్ల వ్యాపించిన వాడంటాడు. బ్రహ్మచర్య నిష్ట కలవాడంటాడు. రాముడిని వర్ణించిన హనుమంతుడు ఆయన గురించి చాలా నిగూఢంగా చెప్తాడు. హనుమంతుడు జయశీలుడు, పరీక్ష నెగ్గాడు, సీతకు విశ్వాసపాత్రుడయ్యాడు. ఇది వాసుదాసు గారి ఆంధ్రవాల్మీకి రామాయణం మందరం ఆధారంగా.
హనుమ సీతకు విశ్వాస పాత్రుడయ్యాడా? ఈ విశేషాలు మనం తెలుసుకుందాం. ఆంధ్రవాల్మీకి రామాయణ రసరమ్య గాథలు యాభై ఒకటో భాగంలో మనకు అందించారు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి, ప్రధాన పౌర సంబంధాల అధికారి, ఆధ్యాత్మిక రచయిత వనం జ్వాలా నరసింహారావు గారు.